మీకు తెలీదా? మీకు తెలీదా అని అడుగుతున్నా. pawan kalyan ఇలా అంటే జనాలు వస్తారు, ఇలా అంటే వస్తారు జనాలు. కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎంపీ కానీ వైఎస్ జగన్కి కానీ జనాలు ఇలా అంటే వస్తారా? రారు. ఇలా అంటే వస్తారు. వైఎస్ఆర్సీపీకి జనం ఎలా అంటే వస్తారు? ఇలా అంటే వస్తారు. pawan kalyan ఇలా అంటే వస్తారు జనాలు. అది మీకు తెలీదా? నిజాయితీ నిజాయితీ అని చెప్పేసి అంటారే, ఎక్కడికి పోయింది మీ నిజాయితీ? ఇప్పుడు మాకు ఏం డౌట్ వస్తుందంటే, మీరు ఎంత తీసుకున్నారు వైఎస్ఆర్సీపీ దగ్గర? మీరు ఎంత ప్యాకేజీ తీసుకున్నారు వైఎస్ఆర్సీపీ దగ్గర? మీ నిజాయితీ పోయింది. మీ నిజాయితీ ఎక్కడికి? మీ నిజాయితీ మొత్తం గంగలో కలిసిపోయిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. పోసాని కృష్ణ మురళి ఒక రైటర్గా డైరెక్టర్గా మేము మిమ్మల్ని అభిమానిస్తాం. సో ఆ అభిమానం కాస్త మొత్తం మీరు పోగొట్టుకుంటున్నారు. నిన్నటి దాకా శిలనయ్యా నీ పాదము సోకి మనిషిగా మారా అని చెప్పేసి ఖైదీ నెంబర్ 150లో మీరు డైలాగులు కొట్టారు కదా, అది రైటర్ రాసిన డైలాగ్ కాదు, మీరు సొంతంగా అక్కడ ఆన్ the spot improvise చేసినటువంటి డైలాగ్ అది. ఓకేనా? అది మీకు చిరంజీవి గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, ఓకే, అది పక్కన పెడదాం. కానీ pawan kalyan గారు రిపబ్లిక్ ఈవెంట్లో నిన్న మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అది పచ్చి నిజం అన్న విషయం మీకు తెలీదా? మీరు ఏదో వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాస్తున్నాం అన్నట్లుగా మీరు ప్రెస్ మీట్లు పెట్టారు. అందుట్లో 100% నిజాలు ఉన్నాయన్న సంగతి మీ ఆత్మ విమర్శ చేసుకోండి, మీకు తెలుసుద్ది. మీరు ఏదైతే రాంగ్గా మాట్లాడారో pawan kalyan గురించి, ఒకనొక ఎన్టీవీ ఇంటర్వ్యూలో మీరు చెప్పారు, pawan kalyan నువ్వు బయటికి రామాక, నువ్వు ధర్నా చేస్తే నిన్ను చంపేస్తారు అని చెప్పేసి అన్నారు. మరి pawan kalyan గారి మాటల్లో ఎంత నిజాయితీ ఉందో మీకు తెలియదా? pawan kalyan గారి సినిమాలో అత్తారింటికి దారేదనే సినిమాలో క్యారెక్టర్ యాక్ట్ చేశారు. pawan kalyan గారి వ్యక్తిత్వం మీకు తెలీదా? pawan kalyan గారు ఏమి మాట్లాడితే ఎంత ఆలోచించి మాట్లాడతారో అన్న విషయం మీకు తెలీదా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీకు ఎంత ప్యాకేజీ ఇచ్చారు అని చెప్పేసి pawan kalyan ఫ్యాన్స్ విమర్శిస్తారు. నిజాయితీ ఎక్కడికి పోయింది? మీ కథల్లో ఉన్న నిజాయితీ ఎక్కడికి పోయింది పోసాని కృష్ణ మురళి గారు అని నేను ఒక పోసాని కృష్ణ మురళి అభిమానిగా విమర్శిస్తున్న మిమ్మల్ని మీరు సమాధానం చెప్పండి.